Hello friends, welcome back to my channel. Friends, ఇక లోలోకి వెళ్తే మనమైతే ఈరోజు అరకు ఘాట్ రోడ్ని చూడబోతున్నాం అండ్ ఘాట్ రోడ్ గురించి తెలుసుకోబోతున్నాం. లేట్ చేయకుండా వెళ్ళిపోదాం మరి.
ఫ్రెండ్స్, మేమైతే గుప్తేశ్వర్ నుంచి వస్తున్నాం అనమాట, అరకు వస్తున్నాం. అసలు మామూలు లేదు, అసలు జర్నీ త్రీ డేస్ నుంచి చేసి చేసి ఫుల్ టైర్డ్ అయినట్టు ఉన్నాం అనమాట. మనకైతే చిన్న వాటర్ ఫాల్స్ అంటే వాటర్ వెళ్తున్న చిన్న బ్రిడ్జ్లా ఉంది. సో అక్కడైతే ఆగి చిన్న వీడియో చేస్తున్నాను మీకైతే. వెనకాల కనిపిస్తుంది కదా అదే బ్రిడ్జ్. సో ఇది మన థర్డ్ డే. మనమైతే first day hundred kilometres, second day ఏమో ఒక త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ తిరిగాం, అండ్ థర్డ్ డే కూడా ఒక త్రీ హండ్రెడ్ ప్లస్ కిలోమీటర్స్ తిరిగాం అనమాట. టోటల్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎన్ని కిలోమీటర్స్ తిరిగామని చెప్పేసి, ఇంకా ఏం చూసని చెప్పేసి. సో వాటర్ ఫాల్స్ అయితే చూసేయండి.
మీరు నిన్న చూసే ఉంటారు కదా మన గుప్తేశ్వర్ వ్లాగ్స్ని, అంటే మనకి గుప్తేశ్వర్ టెంపుల్ని ఇంకా అక్కడ కేవ్స్ని చూసే ఉండి ఉంటారు. ఇప్పుడు మనమైతే గుప్తేశ్వర్ నుంచి వైజాగ్ రాబోతున్నాం అనమాట. వస్తున్నప్పుడు తీసిన వ్లాగే ఈ వ్లాగ్. సో మేము గుప్తేశ్వర్ నుంచి వచ్చేసి ఫుల్గా టైర్డ్ అయ్యి ఒక ప్లేస్ దగ్గర ఆగాం. అక్కడైతే బ్రిడ్జ్ ఉంది. ఈ బ్రిడ్జ్ అయితే చూడడానికి చాలా చాలా బాగుంది, నాకు నచ్చింది. సో అందుకని చెప్పి మీకు చూపిద్దామని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా సూర్యకిరణాలు అలా పడుతున్నాయి, ఇంకా చుట్టూ పచ్చగా ఉంది, చాలా చాలా బాగుంది కదా. నాకైతే చాలా చాలా నచ్చింది. మరి ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే, మేము గుప్తేశ్వర్ నుంచి వస్తున్నప్పుడు రోడ్డు అయితే ఎలా ఉంది, ఒక కొండని కొట్టి మధ్యలో రోడ్డు వేశారు, చాలా బాగుంది కదా. మామూలుగా అనిపించలేదు మాకైతే, ఒక ఫీల్ వచ్చింది. అందుకే అదే ఫీల్తో ఒక మంచి వీడియో తీసాడు మా వర్మగాడు. సో మనమైతే అరకు దగ్గరికి వస్తాం అనమాట. అరకు దగ్గర రాగానే ఇంతకుముందు ఈ రోడ్డు అంతా కూడా ఎలా ఉండేదంటే మనకి ఫుల్ డస్ట్తో ఉండేది, అంటే సిమెంట్ రోడ్లో ఉండేది. లెఫ్ట్లో చూసుకోవచ్చు రోడ్డు ఎలా ఉందో అలా ఉండేది. కానీ ఇప్పుడైతే తార్ రోడ్ వేశారు. సో మొత్తం రోడ్డు వేసారో తెలియదు కానీ రైల్వే క్రాసింగ్ ఉంది కదా మన అరకు నుంచి పాడేరు వెళ్తున్నప్పుడు, అక్కడ నుంచి మనకి అరకు దగ్గర దాకా ఇలాగే ఉంటుంది. రోడ్ చూసారు కదా ఎంత బాగుందో, చాలా బాగుంది. అందుకే బైకులు కూడా జమ్ జమ్ అని వెళ్తున్నాయి. ఇంకా మనం అరకు ఊరు దగ్గర రాగానే మనకైతే రోడ్ ఎండ్ అవుతుంది. రోడ్ ఎండ్ అయిందంటే మనమైతే అరకు వచ్చేసినట్టే. అరకు ఊరు వేరు, అరకు వ్యాలీ వేరు. సో ఈ రెండు డిఫరెన్స్ తెలియాలంటే మీరు నా పాత వ్లాగ్స్ చూస్తే మీకు ఒక క్లియర్ ఐడియా వచ్చేస్తుంది. అయితే మనం ఈ రోడ్లో వెళ్తున్నప్పుడు అరకు దాటుతాం. సో అరకు వచ్చిన తర్వాత అందరూ ఏం తింటారో తెలుసు కదా, బొంగులో చికెన్. అక్కడుండే టేస్ట్ ఇంకెక్కడ దొరకదన్నట్టు చాలా చాలా బాగుంటుంది. మేము అందుకని చెప్పి బొంగులో చికెన్ ఒక హాఫ్ కేజీ తీసుకొని బాగా తిందామని ఫిక్స్ అయిపోయాం. సో అందుకని చెప్పి మన బొంగే కాలుస్తున్నారు. చూస్తున్నారు కదా కాలుతుంది అలాగా, ఆ బొంగు మందే కాల్ చేశారు. కాల్ చేసిన తర్వాత మనకి మంచి ప్లేట్లో పక్కన ఉల్లిపాయలు, నిమ్మకాయలు అన్నీ వేసి ఇచ్చారనమాట. సో చికెన్ కూడా చూసారా చాలా చాలా బాగుంది. సో ఇప్పుడు దీన్ని మనం తినేసి మనం ఎక్కడికి వెళ్తామంటే వైజాగ్ వెళ్తాం. సో వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, అరకులో బొంగులో చికెన్ తిన్నాం. బొంగులో చికెన్ తినేసి ఇంకా మనం అయితే వైజాగ్ బయలుదేరుతున్నాం అనమాట. మీకైతే చూపిస్తాను అరకు ఘాట్ అంతా కూడా ఎలా ఉంటుందో. అండ్ చూసేయండి మరి అరకు ఘాట్ ఎలా ఉందో. ఇంకా మనం వెళ్తూ ఉండడమే, అరకు అయితే బై బై చెప్పేస్తున్నాం. ఇంకా అరకు ఘాట్ రోడ్లోకి ఎంటర్ అవుదాం. Let's go.
చూసారా చక్కని టైం ల్యాప్స్ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. అయితే మనం ఘాట్ రోడ్లోకి ఇంకా ఎంటర్ అవ్వలేదు. మనమైతే కింద నుంచి మనము పైనుంచి ట్రైన్ వెళ్ళే ప్లేస్ దగ్గర ఉన్నాం. సో చూసారా పైనుంచి ట్రైన్ వెళ్తుంది, కింద నుంచి మనం వెళ్తాం. సో రైట్ సైడ్లో చూసుకుంటే మనకి ఇక్కడ నుంచే రోడ్ అనేది డైవర్ట్ అవుతుంది. మనకి కొత్తగా రోడ్ వేస్తున్నారు కదా, మన రాజమండ్రి నుంచి విజయనగరం వరకు national highway five sixteen E ఆ రోడ్ వర్క్స్ అయితే ఇక్కడ నుంచే మొదలవుతున్నాయి, అంటే డైవర్ట్ అవుతున్నాయి అరకు ఊరు నుంచి అవుటర్ రోడ్ నుంచి. సో ఆ వ్లాగ్ కూడా ఉంటుంది, కుదిరితే డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూసేయండి. సో మనం అరకు వెళ్ళేటప్పుడు మాత్రం రోడ్ అంతా చాలా చాలా అస్సలు బాగాలేదు, చాలా వరస్ట్గా ఉంది. ఎందుకంటే రోడ్ వర్క్స్ అవుతున్నాయి కాబట్టి ఫుల్ డస్ట్ వస్తుంది. ఇంకా ఆ డస్ట్లో కూడా రైట్ సైడ్లో చూసుకుంటే మనకి మంచి వ్యూ దొరుకుతుంది. ఇప్పుడు మంచు మంచు పడుతుంది కదా, మంచు పడితే మామూలుగా ఉండదు, ఎందుకంటే ప్లేస్ అంతా చాలా డిఫరెంట్గా కనబడుతుంది. చాలా నచ్చింది నాకైతే. స్లో మోషన్లో అలా సన్ చూస్తుంటే ఆ ఫీలే వేరు అసలు. ఇంకా మనం అలా ముందుకు వెళ్తే మనకి ఘాట్ రోడ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఘాట్ రోడ్ కన్నా ముందు మనం చూస్తే మనకి ఈ గతుకులే బాగా కనబడుతున్నాయి. మీరు ఇనోవాని చూస్తే అర్థమవుతుంది గతుకులు ఏ రేంజ్లో ఉన్నాయో. చూడండి కారు షేక్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో మనం ఇంకా అలా ముందుకు వెళ్తూ ఘాట్ రోడ్లోకి వెళ్ళిపోదాం. మనం ఘాట్ రోడ్లోకి ఎంటర్ అవ్వే ముందు మనకైతే పెద్ద బ్రిడ్జ్ వస్తుందన్నమాట. ఇక్కడ పెద్ద బ్రిడ్జ్ ప్లాన్ చేస్తున్నారు. చూసారా రైట్ సైడ్లో చూసుకుంటే మనకైతే ఒక ఫ్లైఓవర్లా కడుతున్నారు. సో ఇదైతే బ్రిడ్జ్, ఇదంతా కూడా మనకి పెద్ద బ్రిడ్జ్ వస్తుంది. సో మరి కంప్లీట్ అయ్యి చూడాలి ఏ విధంగా ఉండబోతుందో. ఇంక ఇక్కడ నుంచే మనకి రోడ్డు అయితే స్టార్ట్ అవుతుంది, అదే మన ఘాట్ రోడ్ స్టార్ట్ అవుతుంది. సో ఇలా ముందుకు వెళ్తే మనకి ఘాట్ మొదలైపోతుంది. ఈ ఊరి పేరు వచ్చేసి బల్లుగూడ. సో మీకు చూపిస్తాను చూడండి, పేరు కనబడుతుందో లేదో తెలియదు కానీ ఇక్కడైతే ఒక హాస్టల్ ఉంటుంది. హాస్టల్ బట్టి చెప్పేయచ్చు ఇది ఏ ఊరు అనేది. సో ఈ రైట్ సైడ్లో హాస్టల్ ఉంది కదా, ఈ హాస్టల్ ఉందంటే ఖచ్చితంగా ఊరి పేరు వచ్చేసి బల్లుగూడ. సో ఆ హాస్టల్కి ముందే లెఫ్ట్ సైడ్లో బోర్డు ఏదో ఉంటుంది, అదిగోండి బల్లుగూడ అని చెప్పేసి. సో ఇక్కడ నుంచి మనకి ఘాట్ రోడ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ నుంచి మనం అలా ముందుకు జమ్మని వెళ్ళిపోవటమే. ఇంకా వ్యూ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ నుంచి చూస్తే. నాకు చాలా చాలా నచ్చే వ్యూస్ అయితే. ఇంకా గ్రీనరీ అయితే చెప్పక్కర్లేదు. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఇదంతా షార్ట్ వీడియో, లాంగ్ వీడియో ఇంకోటి ఉంది, అరౌండ్ మనకి వన్ అవర్ ఉంటుంది. మనం అరకు నుంచి స్టార్ట్ అయ్యి మనకి వైజాగ్ వచ్చే వరకు మొత్తం ఘాట్ రోడ్ రికార్డ్ చేశాను. అది మొత్తం కూడా మీరు చూడొచ్చు. అండ్ అది ఘాట్ రోడ్ మొత్తం అంతా కూడా పెట్టబోతున్నాను తొందరలోనే. సో మ్యాక్స్ రేపే రావచ్చు, చూసేయచ్చు మీరు కూడా మొత్తం ఘాట్ రోడ్ అంతా కూడా. సో మనమైతే ఘాట్ని అలా ఎక్కుతున్నాం. సో మ్యూజిక్తో ఈ ఘాట్ని అయితే చూసేయండి. ఫ్రెండ్స్, బైక్ మీద వెళ్ళే వాళ్ళకి నా హంబుల్ రిక్వెస్ట్, చూడండి అతను ఎలా ఓవర్టేక్ చేస్తున్నారో అలా మాత్రం ఓవర్టేక్ చేయకండి. ఎందుకంటే ఇది చిన్న ఘాట్ రోడ్డు. ఈ ఘాట్ రోడ్లో వెళ్ళేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే అటు నుంచి ఏ వెహికల్స్ వస్తాయనేది మనకు తెలియదు. సో అలా వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే బస్కి బ్లైండ్ స్పాట్స్ ఉంటాయి, అలానే అటుపక్క వచ్చే వాళ్ళు కూడా కనబడకపోతే యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో అందుకే మీరు వెళ్ళేటప్పుడు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఇది కొంచెం వీడియో ఫాస్ట్గా ఉంటుంది, ఎందుకంటే మనం టైం తగ్గించడం కోసం కొంచెం ఫాస్ట్గా పెట్టాం. రేపు వచ్చే వీడియో అయితే మొత్తం వన్ అవర్ ఎయిటీన్ మినిట్స్, ఎక్కడ ఫాస్ట్ ఉండదు, సమ్మని వెళ్ళిపోతుంటుంది స్లోగా. సో చూసేయచ్చు. ఇంకా మనమైతే సుంకరమెట్ట అనే ఏరియా ఉంటుంది, అక్కడ చర్చి ఉంటుందన్నమాట. చర్చి దగ్గరకు వచ్చాం. ఇది చాలా ఫేమస్ చర్చ్, చాలా షూటింగ్స్ అయ్యాయి ఇక్కడ, మూవీ షూటింగ్స్. సో మీరు చూసుకోవచ్చు ఆ చర్చ్ని అయితే. రైట్ సైడ్లో మనకి ఆ చర్చ్ అయితే కనబడుతుంది. సో చూసారా, రైట్ సైడ్లో కనబడుతుంది చర్చ్. ఈ చర్చ్ దగ్గర అయితే చాలా చాలా షూటింగ్స్ అయ్యాయి. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు తెలిసింది చాలా తక్కువ అండ్ మీరు చెప్తే చాలా బాగుంటుంది. అందుకే మీకు తెలిసిన మూవీస్ ఇక్కడ షూట్ అయితే కామెంట్ చేసేయండి అండ్ అందరికీ తెలిసేలా చేద్దాం. అండ్ ఇంకా ఇక్కడ నుంచి చర్చ్ అయితే చాలా బాగుంది కదా, సూపర్ ఉంది, నాకైతే చాలా నచ్చింది. అండ్ ఇంకా ఘాట్ రోడ్లో అలా వెళ్ళిపోదాం. మనం అలా ముందుకెళ్తే మనకి కాఫీ ప్లాంట్స్ వస్తాయి. చూసారు కదా, ఇక్కడ మనకి టీ కాఫీ అన్నీ దొరుకుతాయి. ఇంకా దొరికితే బొంగులో చికెను, తర్వాత కబాబ్స్ కూడా దొరుకుతాయి, తినేయచ్చు. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ చాలామంది కాఫీ ఎక్కువ తాగుతారు, ఎందుకంటే కాఫీ ప్లాంట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ఇంకా మీరు బాగా గుర్తుపెట్టుకోండి ఏంటంటే మీరు నాతో జర్నీ చేస్తున్నారు, నేను వెళ్ళే రూట్లో అప్పులు ఉంటాయి, డౌన్లు ఉంటాయి, డెడ్ ఎండ్లు ఉంటాయి, చాలా చాలా మలుపులు ఉంటాయి. కానీ స్పీడ్ మాత్రం తగ్గేదే లేదు, ఎందుకంటే మన స్పీడ్ అలా ఉంటుంది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఇక్కడ మనం లెఫ్ట్లో చూసుకుంటే మనకి గాలికొండ వ్యూ పాయింట్ ఉంటుంది. ఈ వ్యూ పాయింట్ చాలామంది ఫొటోస్ తీసుకుంటారు అండ్ మనం కూడా తీసుకున్నాం, కానీ ఈ వ్లాగ్లో కాదు, ప్రీవియస్ వ్లాగ్లో తీసుకున్నాం. అంటే మేము అరకు వెళ్ళేటప్పుడు తీసుకున్నాం, వచ్చేటప్పుడు కాదు. సో మీరు కనుక ఆ వ్లాగ్ చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, చూసేయచ్చు. ఇంకా మనం ఇలా ఇలా ముందుకు వెళ్తే ఘాట్ రోడ్ చాలా బాగుంటుంది, చూసి ఎంజాయ్ చేయండి.
ఫ్యూచర్లో ఈ చిన్న వాటర్ ఫాల్స్ కనబడుతుంది చూసారా, దీన్ని కూడా పెద్ద వాటర్ ఫాల్స్ చేసే అవకాశాలు ఉన్నాయి. చూసారు కదా, దీన్ని కూడా పేరు పెట్టేస్తారు ఏదో వాటర్ ఫాల్స్ అని చెప్పేసి, గాలికొండ వాటర్ ఫాల్స్ అని చెప్పి గాలికొండ దగ్గర ఉంది కాబట్టి. సో అలాంటి అవకాశాలు కూడా ఉంటాయి. సో ఇప్పుడు చూసాను ఆ వాటర్ ఫాల్స్ని. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఆంజనేయ స్వామి వారి టెంపుల్ ఉంటుందన్నమాట. ఆ గాలికొండ నుంచి కొంచెం ముందు రాగానే కుదిరితే ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఈ ఘాట్ రోడ్లో జర్నీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా మనకి ఇక్కడైతే మాత్రం చూసారా, కొండల మీద నుంచి వాటర్ అలా పడుతుంది అండ్ రోడ్డు మీద నుంచి వెళ్తుంది. ఇక్కడ మాత్రం స్లోగా మర్చిపోకండి, ఎందుకంటే బండి స్కిడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా అలా ముందుకెళ్తే మనకి మళ్ళీ వస్తాయి కాఫీ ప్లాంటేషన్స్, ఇంకా కాఫీ షాప్స్ వస్తాయన్నమాట. ఇక్కడ కూడా చాలామంది ఆగుతారు, ఆగి కాఫీ తాగుతారు, తర్వాత టీ తాగుతారు, ఇంకా అక్కడికి లోపలికి వెళ్ళి ఫోటోలు తీసుకుంటారు. చాలా చాలా బాగుంటుంది. ఇంకా దాటిన తర్వాత మనకైతే అనంతగిరి ఊరు వస్తుంది. అనంతగిరి ఊరు వచ్చిందంటే మనకి ఇక్కడ ప్లే గేమ్స్ ఉంటాయన్నమాట. మనకి నెంబర్ ఆఫ్ గేమ్స్ ఉంటాయి, లోపలికి వెళ్ళి ఆడుకోవటమే, కానీ ఛార్జెస్ ఉంటాయి. మనం ఇప్పటిదాకా వెళ్ళలేదు, మీరు ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, దాన్ని బట్టి మన సబ్స్క్రైబర్స్ తెలుస్తుంది అనమాట. సో ఇలా మనం ఇంకా ముందుకు వెళ్తే మనకి అనంతగిరి ఊరు వస్తుంది, చూసేయండి. మనకి అనంతగిరి ఊరు రాగానే హరిత హిల్స్ అని చెప్పి ఒక రిసార్ట్ వస్తుంది. ఇది ఎప్పటి నుంచో ఉంది, నా చిన్నప్పటి నుంచి ఉందనుకుంటా. సో ఆ రిసార్ట్ అటుపక్క ఉంటుంది. ఇంకా మేము వెళ్తున్నప్పుడు ఒక కారుడైతే మా పక్క నుంచి వెళ్ళాడు. వామ్మో ఏంటి ఎలా వెళ్తున్నాడు, ఇలాంటి వాడి వల్లే యాక్సిడెంట్లు అవుతాయేమో అనుకున్నాం మేమైతే. మేము ఆల్మోస్ట్ పడిపోవాల్సింది, చాలా ఫాస్ట్ వెళ్ళాడు పక్క నుంచి. మనమైతే ములియగడ ఊరి దగ్గరకు వస్తాం. ఇంకా మీరు చూసుకోవచ్చు బ్రేక్స్ అయితే ఎలా వేస్తున్నారో. అది ఏ బండో తెలుసు, సుజుకి బండి. కానీ నేను ఒప్పుకుంటాను, ఈ సుజుకి బండికి మాత్రం కొంచెం సేఫ్టీ ఫీచర్స్ ఎక్కువే ఉంటాయి. కానీ సుజుకి బండి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. నువ్వు ఎలా పడితే అలా వెళ్ళావంటే మరి ఏమవుతుందో మనం తెలిసిందే కదా. ఇంకొక మెయిన్ థింగ్ చూసారా, సడన్గా రోడ్డు మధ్యలో ఎంత పెద్ద కన్నం ఉందో. ఇలాంటి కన్నాన్ని చూసుకోకపోతే ఖచ్చితంగా అలాంటి వాళ్ళు పడతారు. సో గాయస్, ఘాట్ రోడ్డు మాత్రం చాలా సేఫ్గా వెళ్ళండి. మీరు సేఫ్గా ఉండొచ్చు, కానీ అవతల పక్కలు కూడా సేమ్ సేఫ్టీ కల్పించాలి కదా. సో అందుకే ప్లీజ్ కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి, స్లోగా వెళ్ళండి. ఇంకా లెఫ్ట్ సైడ్లో మనకైతే ఒక రిసార్ట్స్ ఉన్నాయి, కొన్ని రిసార్ట్స్ ఉన్నాయన్నమాట.
సో ఇవి మనకి దముకు దగ్గరలో ఉన్నాయి. సో దముకు మనకి వ్యూ పాయింట్, ఇక్కడ నుంచి కూడా వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. ఆ వ్యూ పాయింట్ కూడా మీకు చూపిస్తాను. ఇంకా లెఫ్ట్లోనే ఈ రిసార్ట్స్ అయితే ఉన్నాయి. సో మనం ఇంకా అలానే ముందుకెళ్తే మనకైతే దముకు ఊరు వస్తుంది. దముకు ఊరు నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకైతే వ్యూ పాయింట్ ఉంటుంది. దముకు వ్యూ పాయింట్ చాలా కొండలు కనబడతాయి. అలాగే మనకి రైల్వే స్టేషన్ కనబడుతుంది, తైడా రైల్వే స్టేషన్, అవన్నీ కనబడతాయి. ఇదిగోండి ఇక్కడ నుంచి రైట్ సైడ్లో చూస్తే మనకు అన్నీ కనబడతాయి అనమాట, కొండలన్నీ కూడా. సో మీరు చూడాలనుకుంటే మీకు చెప్పే కదా అరకు ఘాట్ రోడ్ బ్లాగ్ ఉంటుందని చెప్పేసి ఆ బ్లాగ్లో క్లియర్గా చూపించాను, చూసేయండి. మనకి అరకు ఘాట్ రోడ్లో రోడ్డు అయితే వేస్తున్నారు. సో కొత్త రోడ్డు, పాత రోడ్డు అంత బాగోలేదు కాబట్టి కొత్త రోడ్డు వేస్తున్నారు. కానీ కొత్త రోడ్డుని అందరూ తొక్కేస్తుంటే కొత్త రోడ్డు కూడా పాత రోడ్డు అయిపోద్ది. సో మీరు చూడొచ్చు, రోడ్డు చాలా కొత్తగా ఉంది, కానీ తొక్కడం వల్ల పాత రోడ్డే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా వెళ్తున్నప్పుడు ఈ వాటర్ ఫాల్స్ అయితే చాలా చాలా నచ్చి చాలా చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి కదా. సో ఇంకా మనం ఈ కొత్త రోడ్లో అలా వెళ్ళిపోదాం, వెళ్ళిపోతూ ఘాట్ రోడ్ అయితే దిగేద్దాం. చాలామంది చూసే ఉండి ఉంటారు, ఘాట్ రోడ్లో వెళ్తున్నప్పుడు మనకి వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్లో, వస్తున్నప్పుడు రైట్ సైడ్లో కొన్ని కనబడతాయి. తైడా అని చెప్పేసి, జంగిల్ బెల్స్ అని చెప్పేసి, ఇవి ఒక రిసార్ట్స్ అనమాట. చాలా బాగుంటాయి. అంటే మనకి విలేజ్ రిసార్ట్స్ ఉంటాయి కదా, ఆ విధంగా ఉంటాయి. మరి మీలో ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే ఒక రివ్యూ ఇచ్చి పడేయండి. సో మన సబ్స్క్రైబర్స్ తెలుసుకుంటారు. సో ఇంకా మనం అలా ముందుకు వెళ్తే మనకైతే తైడా రైల్వే స్టేషన్కి వెళ్ళే వే కనబడుతుంది. చూసారా, లెఫ్ట్ సైడ్లో మనకి తైడా రైల్వే స్టేషన్ అని ఉంది. ఇలా కిందకి వెళ్ళిపోతే మనమైతే తైడా రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతాం, ఇంకా తైడా ఊరికి వెళ్తాం అనమాట. సో రూట్ అయితే చాలా బాగుంటుంది, కుదిరితే వెళ్ళండి. ఇంకా మనం వెళ్తున్నప్పుడు ఈ బస్సు ఇలా తిరిగింది, మేము కూడా బస్సుతో పాటు తిరిగాం. కానీ బస్సు సడన్గా ఆపేశాడు. మా వాడికి ఏం చేయలేక మా వాడు ఆపేశాడు. సో మాకు మాత్రం లెఫ్ట్ నుంచి వెళ్ళే దారి ఉందని చెప్పి ఇలా వెళ్ళాం. ఎందుకు ఆపాడబ్బా అని చూస్తే అక్కడ లారీ ఆగుంది. సో లారీ ఆగడం వల్ల మేము కూడా ఆగాం, బస్సు కూడా మా ముందు ఆగింది. ఇంకా ఘాట్ రోడ్ అయిపోయిందిరా బాబు అనుకున్న టైంలో మనకైతే ఒక మౌంటైన్ వ్యూ రిసార్ట్స్ కనబడతాయి. ఆ రిసార్ట్స్ ఇవి లెఫ్ట్ సైడ్లో ఉన్న చూసారా, ఇవే రిసార్ట్స్ అనమాట, మౌంటైన్ వ్యూ రిసార్ట్స్. ఇంకా ఘాట్ రోడ్ అయిపోయింది అనుకోకండి, ఇంకా మనం ఒక టెన్ కిలోమీటర్స్ అయినా వెళ్ళాలి. ఎందుకంటే ఇంకా మనం రెండు ఊర్లు దాటాలి. ఒకటైతే నాకు తెలుసు కాశీపట్నం, ఇంకోటి సోమనాథపురం అనే ఊరు ఉంటుంది. ఆ రెండు ఊర్లు దాటగానే మనకి ఘాట్ రోడ్ అయిపోతుంది అనమాట. కానీ కాశీపట్నం దాటామంటే కంప్లీట్గా అయిపోయినట్టే. కాశీపట్నంలో శివాలయం ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. కుదిరితే చూడండి, డిస్క్రిప్షన్ లింక్ ఉంచేస్తాను. మరి మనమైతే ఒక ఊరు వస్తాం, ఇంకొక ఊరు దాటిన తర్వాత మనకైతే ఘాట్ రోడ్ ఎండ్ అవుతుంది.
మనం ఘాట్ రోడ్ కొంచెం దిగిన తర్వాత మనకైతే ఈ రోడ్ ఈ విధంగా ఉంది. రోడ్లు అయితే వేస్తున్నారు, ఇంకా రోడ్ ఎక్స్టెండ్ కూడా చేస్తారనుకుంటా. చూసారు కదా లెఫ్ట్లో రైట్లో అటు ఇటు ఎగిరిపోయినట్టుంది, కానీ చాలా బాగుంది కదా రోడ్ అయితే. ఇలాంటి రోడ్డు ఉంటే హ్యాపీగా జర్నీ చేయొచ్చు. ఇంకా మనమైతే కాశీపట్నం అనే ఊరు వచ్చేసాం. ఈ ఊరు వచ్చామంటే మన అరకు ఘాట్ రోడ్ కంప్లీట్గా ఎండ్ అయిపోయినట్టే. ఈ ఊరు దాటిన తర్వాత మనకైతే పెద్ద డౌన్ వస్తుంది. డౌన్లో మనకైతే ఒక ఆంజనేయ స్వామి వారి కొండ కనబడుతుంది. ఎందుకంటే ఆ కొండ చూస్తే ఆంజనేయ స్వామి వారు కనబడతారు, అలా ఉంటుంది కాబట్టి. సో మనకి చాలా చాలా బోర్డులు కనబడుతూ ఉంటాయి. ఆ బోర్డులోని కాశీపట్నం ఊరు కనిపించిందంటే మనకి ఆ ఊరు వచ్చినట్టే. ఇదిగోండి కాశీపట్నం అయితే ఇలా ఉంటుంది. సో ఇలా వెళ్తున్నప్పుడు మనకి లెఫ్ట్కు రూట్ ఉంటుంది అనమాట. ఆ రూట్ కూడా మీకు చూపిస్తాను. అలా వెళ్ళామంటే మనం ఎక్కడికి వెళ్తామంటే చెప్పా కదా టెంపుల్కి వెళ్తామని చెప్పేసి. ఆ టెంపుల్ అయితే చెట్టు త్వరలో ఉంటుంది, మిస్ అవ్వకుండా విజిట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో మనం కాశీపట్నం వచ్చాం కాబట్టి ఇక్కడితో బ్లాగ్ని మనం ఎండ్ చేస్తున్నాం. సో మనం టోటల్ కిలోమీటర్స్ ఎంత తిరిగామంటే అరౌండ్ ఎయిట్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ తిరిగాం. అంటే చాలా పెద్ద జర్నీయే. త్రీ డేస్లో ఎయిట్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ తిరిగాం, చాలా ఎంజాయ్ చేస్తాం. సో ట్రిప్ డీటెయిల్స్ కంప్లీట్గా ఒక వ్లాగే చేస్తాను బడ్జెట్తో సహా. సో ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for valuable support. ఇలాగే సపోర్ట్ చేయండి, ఇంకా మంచి వీడియోస్ ముందుకు వస్తాను. Thank you so much and thank you for valuable support.